నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వదరకూడదు. ఏం మాట్లాడితే బాగుంటుందో, ఏం మాట్లాడితే బాగుండదో తెలుసుకు మాట్లాడాలి. నోరా వీపునకు తేకే అన్నారు. నోరు మంచిది కాకపోతే ఫలితం పాపం వీపు అనుభవించాల్సి వస్తుంది. ఈ ఊరు మంచిదేనా అంటే నీ నోరు మంచిదైతే అని సమాధానం. నోరుంటే తలకాస్తుందన్నారు. ఒక కుర్రవాడు రాజోద్యానంలో గులాబులు కోసాడు. కావలి వారు పట్టుకున్నారు. బండెక్కించారు దొంగ సొత్తుతో కూడా. పోతుంటే దారిలో తెలిసినవాడు అగుపడ్డాడు. వీడు బాబోయ్ అని బావురుమన్నాడు. నోరుంటే తలకాస్తుందిలేరా, పోయి క్షేమంగా రా అన్నాడు ఆ పెద్ద మనిషి. ఆలోచించాడు పిల్లాడు. క్షేమంగా రమ్మన్నాడు, నోరుంటే తలకాస్తుందన్నాడు. ఓహో తెలిసింది కిటుకనుకున్నాడు. చక్కగా గులాబులన్నీ నమిలేశాడు. రాజాస్థానంలో దింపారు. అభియోగం కావించారు. దొంగను దొంగ సొత్తుతో ప్రవేశపెట్టమన్నాడు అధికారి. దొంగైతే ఉన్నాడు, దొంగిలించిన సొత్తు లేదు. సాక్ష్యం చాలక అభియోగాన్ని త్రోసిపుచ్చి పిల్లవాడిని విడుదల కావించాడు. నోరుంటే ఇట్లాంటి ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఇది ఇంతతో ఊరుకుంటే బాగుండు. అట్లా ఎందుకు ఊరుకుంటుంది? ఊరుకుంటే దాని గొప్పతనం ఏముంటుంది కనుక. నీతికారుడు ఏమంటున్నాడో వినండి. మర్మాణి ఘట్టయిత్వా సుప్రీతమనాస్తు దుర్జనో భవతి అప్రియముక్త్వాతిభృశం పశ్చాత్తాపతీహ ఖల్వార్యః. దుర్జనుడు పరుల మనసులను బాగా గాయపరిచి ఎంతో పరితృప్తి పొందుతాడు. సజ్జనుడు పొరపాటున ఒక అప్రియాన్ని పలికి అయ్యో ఎందుకన్నాను, ఎంత చిన్నబోయాడు అని తెగ పరితపించిపోతాడు. దుర్జనుని నోరు తిన్నగా ఉండదు, ఎవరినో ఏదో అంటూనే ఉంటాడు. వీరిలో మళ్ళీ కొందరుంటారు. వారు అవతలి వారు ఎంత బాధపడితే ఖేదపడితే అంత ఆనందిస్తారు. ఎప్పుడూ ఎవరినో ఏదో అనటం, వారు పరితాపపడుతూ ఉంటే చూసి ఆనందించటం వారి అలవాటు. ఏదైనా అనవచ్చు, తప్పుంటే, లోపం ఉంటే సరిచేయనవచ్చు. వారి దిద్దుబాటు కాదు వారికి కావాల్సింది. ఎట్లాగో వారు బాధపడుతూ ఉంటే వీరు తెగ సంబరపడిపోతూ ఉంటారు. వీరికి ఇవే పంచభక్ష్య పరమాన్నాలతోటి భోజనం, వేరేమీ అక్కర్లేదు. మాటలంటారు, హృదయాలు అవిసిపోయేట్టంటారు, బాణమో బల్లెమో గుచ్చినట్టు అంటారు. ఓ మారు రెండు మారులు కాదు, ఇది వారి నిత్యకృత్యం కిందే లెక్క. ఒక హృదయమనే కాదు, నీ శరీరంలోని సుకుమార స్థానాలన్నీ, ఆయు పట్టులన్నీ గాయపరుస్తారు మాటి మాటికి. ఇదే పని వారికి. దీనివల్ల సజ్జనుడు బాధపడుతూ ఉంటే దుర్జనుడు మహదానందంతో పరమతృప్తిని అనుభవిస్తాడు. పొరపాటున ఒకనితో ఓ అప్రియ వాక్కు పలికాడు. అది హితమే కావచ్చు, క్షేమకరమే కావచ్చు, కానీ అతడు వినే స్థితిలో లేడు.
ప్రియం ఇష్టం, హితం తత్కాలమందు కరకుగా ఉన్నా అది అతనికి క్షేమాన్ని చేకూరుస్తుంది. ప్రియం కూడా కలిస్తే బాగుండు, కానీ కలవలేదు. అయ్యో అప్రియం చెప్పి బాధపెట్టాని అని ఎంతో బాధపడిపోతాడు ఆర్యుడు. మర్మోద్ఘాటన చేసి సుప్రీతుడవుతాడు దుర్జనుడు. యువతలి వాణ్ణి ఎంత గాయపరిస్తే అంత ప్రీతి వాడికి. దుర్జనుడు సిగ్గెగ్గులు నాకేల అని మెదలకుండా కూర్చుంటాడు. సజ్జనుడు అయ్యో అప్రియం పలికాని అని పలుమార్లు వాపోతాడు. అతడు చెప్పేది అప్రియమే అయినా హితమే అయినా మనసు నొప్పించేనని బాధపడతాడు. వీడికి ఆ బాధ లేదు, పాడు లేదు.